వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వందే నవఘనశ్యామం పీతకౌశేయవాససం సానందం సుందరం శుద్ధం శ్రీకృష్ణం ప్రకృతే పరం. గగనపు వీధి వీడి వలస వెళ్ళిపోయిన నీటి మబ్బు కోసం. సరే, శ్లోకం పాడితే ఎవడో చప్పట్లు కొట్టడు. సినిమా పాట పాడితే ఆ చివరి వరకు మీరు మీరు ఆపమన్నా ఆపమనం. అది సంస్కృతి. శ్లోకానికి సినిమా పాటకి తేడా ఏమిటంటే, జాగ్రత్తగా వినండి అందరూ. శ్లోకం అంటే రెస్పెక్ట్, సినిమా పాట అంటే క్రేజ్. క్రేజ్ మనం ఉండగానే పోతుంది, రెస్పెక్ట్ మనం పోయిన తర్వాత కూడా ఉంటుంది. అది నేర్పించాలి, అది ధర్మం. చాలా విశేషమైన కార్యక్రమంలో భాగం పంచుకునే అవకాశం నాకు కల్పించినందుకు మిత్రులందరికీ, ముఖ్యంగా ప్రేక్షకుల స్థానంలో ఉన్న బిఎస్ శర్మ గారికి, ప్రభృతులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, శ్రీ వేదికను అలంకరించిన శ్రీ చంద్రశేఖర్ గారు, శ్రీ శ్రీకాంత్ రెడ్డి గారు, మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి ఎస్ విజయ భారతి గారు, అంటే ఆవిడతో నాకు ఎక్కువ సన్నిహిత సంబంధం ఉండటం కారణంగా ఆవిడ ద్వారా సమాజానికి అందవలసిన సందేశం ఏమిటంటే, ఎవడైతే ఆచరిస్తాడో వాడికి మాత్రమే చెప్పే అర్హత ఉంది. ఊరికే మైకిస్తే మాట్లాడేయటం కాదు. ఎవడైతే ఆచరించి మాట్లాడతాడో వాడి వాక్కుకు మాత్రమే లోకాన్ని ప్రభావితం చేయగలిగే శక్తి ఉంటుంది. అలాంటి శక్తి సంపన్నురాలు, ధర్మం కోసం దేశం కోసమే జన్మెత్తిన మహాతల్లి విజయభారతి గారు, మానవ హక్కుల కమిషన్. నేను చాలా నేను జర్నలిస్ట్గా ఈనాడు అనే పత్రికలో పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల రెండు వరకు పనిచేశాను. మైక్ పెట్టగానే ఎంతమంది వచ్చేస్తారు, మైక్ తీసేస్తే వాళ్ళు మళ్ళీ కనిపిస్తారా లేదా, చాలామందిని చూసుంటాం. వీడియోకి ఎంతమంది వస్తారు, వీడియో తీసేస్తే ప్రపంచానికి ఇచ్చిన మాటను దక్కించుకునే ప్రయత్నం చేస్తారా, చాలామందిని చూసాం. అన్నిటికీ ఆన్సర్స్ జీరో జీరో జీరో. ఈ తల్లి అలా కాదు, ఆల్వేస్ అది గుడి తలుపులన్నా మూసుకుంటాయేమో ఒక ఒక సమయం వచ్చిన తర్వాత, కానీ ఆవిడ ఇంటి తలుపులు, ఈ హ్యూమన్ కమి ఈ మానవ హక్కుల కమిషన్ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఆవిడ దగ్గరికి ఎవరు వెళ్ళినా అది న్యాయం జరుగుతుంది, దాన్ని వినియోగించుకోండి. ఇప్పటిదాకా ఆవిడ చెప్పిందంతా అదే. అలాగే శ్రీమతి రైతు బంధు సభాధ్యక్షులు శ్రీమతి వి ఉషారాణి గారు. ఉషారాణి గారు అనగానే నేను అట్లా ఐబ్రోస్ అలా ఎగరేసి నేను చూడలేదు, కానీ వారిది ఘంటసాల గ్రామం అనగానే ఒళ్ళంతా పులకరించింది. ఈ ప్రపంచంలో అంటే ప్రపంచం మొత్తంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న సమయంలో అసలు జీవితం అంటే గడపడం అంటే ఇలారా అని జీవిత పాఠాన్ని ప్రపంచంలో ఉన్న మానవులందరికీ బోధించిన జగద్గురు విశ్వగురు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిన దేశంలో పుట్టాం మిత్రులారా మనం, అందుకని అదృష్టవంతులం. అలాంటి భగవద్గీతని కొన్ని దశాబ్దాల పాటు రిటైర్మెంట్ సబ్జెక్టుగా ముసలివాళ్ళ చేతుల్లో, వృద్ధుల చేతుల్లో గ్రంథంగా, పారాయణ గ్రంథంగా, అలా పర్పస్ లేకుండా కేవలం పారాయణకే పరిమితమైపోయి కొన్ని దశాబ్దాలు గడిచిపోతే, అలా బాల్య దశ నుంచి నేను కూడా అలాగే చూస్తూ ఇది కేవలం భగవంతుని సమీపించేటప్పుడు మాత్రమే మనం అందులోకి తొంగి చూడవలసిన గ్రంథమేమో అనుకుంటున్న సమయంలో ఘంటసాల అని తెలుగువాడు తపస్సు చేయకుండానే పరమాత్ముడు ప్రసాదించిన వరాలలో ఒక త్యాగయ్య, ఒక క్షేత్రయ్య, ఒక అన్నమయ్య, ఒక రామదాసు, ఒక ఘంటసాల కూడా. ఆయన భగవద్గీత పాడితే ఏడు వందల శ్లోకాలలో ఆయన నూట ఆరు శ్లోకాలు పాడితే, ఆ నూట ఆరు శ్లోకాలు పాడితే తాత్పర్య సహితంగా ఒరే భగవద్గీతలో ఏదో ఉందిరా మనకు తెలియంది, ఇది ఖచ్చితంగా తెలుసుకుని తీరవలసిందే అని ఆయన గాన పద్ధతిలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ మన ముందు నిలబడి ఉపదేశం చేస్తున్న అనుభూతి కలిగించే గాత్రంతో మన ముందుంచిన గాన యోగి ఘంటసాల గారు పుట్టిన ఊళ్ళో ఆవిడ పుట్టడం అన్నది నేను పులకరించిన విషయం. రెండవది, భగవద్గీత అంతా కామన్గా అండర్లైన్ ఆఫ్ the Bhagavad Gita ఏమిటంటే, నువ్వు ఏ పని చేసినా, నేను ఎప్పుడు ఒక విషయం చెప్తుంటాను, మీరు జీవితం నుంచి మృత్యువు పేరుతో జీవితం నుంచి వెళ్ళిపోయినా, జీవితం అంటే ఉన్న కాలంలో ఉండటం కాదు, మనం వెళ్ళిపోయిన కాలంలో శాశ్వతంగా ఉండిపోవటమే నిజమైన జీవితం నాన్న అని తల్లిదండ్రులు బిడ్డలకి చెప్పాలి.
ఇవాళ గుర్తు చేయాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి నేను ప్రపంచంలో ఎన్ని భగవద్గీత చెప్పే ముందు ఎన్ని కార్యక్రమాలకు వెళ్ళినా నేను ప్రత్యేకంగా బేసిక్స్ ఆఫ్ భగవద్గీత కంటే ముందు ఇంట్రడక్షన్ చెప్పాల్సింది ఏమిటంటే, ఇవాళ తల్లిదండ్రులు పిల్లలతో తమ పిల్లలతో ఎంతసేపు సమయం కేటాయిస్తున్నారు ప్రశ్నించండి. ఉదయం ఏడు గంటలకు లేస్తే రాత్రి పదకొండు గంటలకు వస్తే అసలు ఆ రోజు ప్రోగ్రెస్ ఏమిటో మనం కంచాల ముందు కూర్చుని, ఉదయం బ్రేక్ఫాస్ట్ మిస్సింగ్, అందరూ కూర్చుని తినే అవకాశం లేదు. మధ్యాహ్నం లంచ్ అందరూ కూర్చుని తినే అవకాశం లేదు. రాత్రి డిన్నర్ డెఫినెట్గా అవకాశం ఉంది. ఆ సమయంలో చెత్తా చెదారం టీవీ ఆన్ చేసి చూడండి. అది గీత చెప్తుంది మనుష్యాణాం ఇవాళ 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 ఈ వేదిక మీదకి రావడం నేను చాలా ఆనందిస్తున్నా. రాత్రి తొమ్మిది అయితే అసలు మన మనకి మన జీవితాలకి ఏమాత్రం ఉపయోగపడని బిగ్ బాస్ ముందు కూర్చోవటం. వీళ్ళే మళ్ళీ విష్ణు సహస్రనామ పారాయణలో కూడా కలుస్తారు, వీళ్ళే లలిత లలితా సహస్రనామ పారాయణలో కూడా కలుస్తారు, వీళ్ళే రకరకాల పూజలో కలుస్తారు, దేవుడి దగ్గర కూడా కలుస్తారు. మరి దేవుడి దగ్గర కలిసినప్పుడు అదే ఐడియాలజీ కొనసాగాలి కదా. వీళ్ళే బిగ్ బాస్ పేరుతో టీవీ ముందు కూర్చొని చూడడం ఏమిటి? ఎంత దారుణం అది. లైఫ్ అంటే ఎంటర్టైన్మెంట్ కాదు మిత్రులారా, ఎన్లైటన్మెంట్. ఏ పని చేయటం ద్వారా సమాజం ప్రభావితం అవుతుందో, ఏ పని చేస్తు ఏ ఏ పని మనం చేస్తున్నప్పుడు మన పిల్లలు మనల్ని అబ్జర్వ్ చేస్తూ పెరుగుతారో ఆ పాయింట్ నుంచి ఆలోచించండి ఒక్కసారి. మనం ఏం పనులు చేస్తున్నాం? మీరు లేవగానే స్నాన స్నాన సంధ్యాతులు పూర్తి కాగానే మీరు పూజ గదిలోకి వెళ్ళి ఏదో పారాయణం చేస్తున్నారనుకోండి, అదే అబ్జర్వ్ చేస్తాడు పిల్లవాడు. Start the day with God, end the day with God, fill the day with God, this is the way to God అని తల్లిదండ్రులు రోజు పూజ గదిలోకి వెళ్ళి, ఏది మన చేతిలో లేదు నాన్న, ఎంత అంగబలం ఉన్నా ఎంత అర్ధబలం ఉన్నా దైవబలం మనకి లేకపోతే మనం సంపూర్ణమైన విజయాల్ని సాధించలేము నాన్న, అందుకని దైవానుగ్రహం మనకి పుష్కలంగా కావాలి, అందుకని కాసేపు దేవుడి సన్నిధిలో కూర్చుంటున్నాం, ఇది ఆంతర్యం అని మీరు సందేశం ఇచ్చే అవకాశం ఉంది అనుకోండి. పిల్లల్ని అలవా అలా అలవాటు చేశారనుకోండి, వాడు తప్పుడు ఆలోచన చేసే అవకాశం లేదు మిత్రులారా. మీరు ఇంట్లో తప్పు చేస్తే సరిదిద్దటానికి తల్లిదండ్రులు ఉంటారు. మీరు బయటకు వెళ్ళి తప్పు చేస్తే సరిదిద్దడానికో దండించడానికో పోలీసులు ఉంటారు. కానీ లోపలే ఒక తప్పు జరిగిపోతుంటే, ఇవాళ సమాజంలో అదే జరుగుతోంది. తల్లిదండ్రులు గమనించలేరు, బయటకు వెళ్తే పోలీసులు గమనించలేరు, కానీ లోపలే ఒక భయంకరమైన తప్పు జనరేట్